సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు వినే ఉంటారు. శివపార్వతుల రెండో కుమారుడు, వినాయకుడు తనయుడు అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడుగా పార్వతీ పరమేశ్వరులను స్వీకరిస్తారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుతారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. అతనిని చంపడం ఎవరి తరము కాదని పరిస్థితి కాదనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడుతారు. ఈశ్వర తేజాంశ సంభూ సంభూని వలనే వీడిని మరణము ఉంటుంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పా పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన తేజ దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రుల్లోకి ప్రవేశిస్తాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజస్సును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయముయందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్రికల దేవతల గర్భంలో ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజస్సును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరుముఖములు తేజస్సుతో ఒక్క దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కును చేర్చుకొని కైలాసము తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్రికలు వారిని పెంచి పెద్ద చేసిన కారణము వలన మరియు ఆరు ముఖములు కలవాడు అగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు అందరూ. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలుస్తూ పిలువబడ్డాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణజన్ముడైన ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమశివుడు శూలం మొదలైన ఆయుధాలు ఇచ్చారు.
సుమ కుమారస్వామి స్వా నెమలి వాహనదారుడై ఆరు ముఖములు పన్నెండు చేతులు ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సును మరో ఆరు చేతులతో బాణమును ధరించి రాక్షస సేనకు ఒక్కసారిగా సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహారం విజ సంహరించి విజయంబుడై నాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానము, సౌభాగ్యము కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు స్వామివారికి సహస్రనామాలతో సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయంనే స్నానం చేసి ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పూలు, వెండి పడగలు, కళ్ళు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులు సమర్పిస్తూ ఉంటారు కదా. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, సకాలంలో వివాహం కాని వారు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము శ్రీ ఈ షష్ఠి నాడు చేయడం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కులు తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయంలోకి కావడి మోసుకొని పోవడమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కులను బట్టి ఉంటుంది. ఈ పండగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠలు చేసిన వారికి
నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథ విన్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సంతానం కలుగుతుందని నమ్మకం. Thank you.